Hello friends, welcome to RoomNRoof properties. Friends, ఈరోజు మనకు ఒక ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో స్లిట్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ పర్మిషన్ తోటి టూ బీహెచ్కే ఫ్లాట్స్ అయితే ఈరోజు సేల్కి రావడం జరిగింది. మనకి ఇక్కడ వచ్చేసి ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ అయితే రావడం జరుగుతుందండి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో టెన్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అయితే ఈరోజు మనకి ఫ్లాట్స్ అయితే సేల్కి రావడం జరిగింది. మీకు కవర్ చేసి చూపిస్తున్న ఫ్లాట్ సైజ్ వచ్చేసి twelve hundred thirty five S F T అండి. ఈ ఫ్లాట్కి యూడిఎస్ వచ్చేసి మనకి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే రావడం జరుగుతుంది. మనకి ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొని. ఈ ప్రైస్ అనేది మనకి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు Direct Owner నెంబర్ ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఇన్ కేస్ ఓనర్ కనుక కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో వాళ్ళకి పింగ్ చేసినా కూడా ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుందండి. మీకు ఇక్కడ వచ్చేసి బాల్కనీ అయితే రావడం జరుగుతుందండి, స్లైడింగ్ బాల్కనీ. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి బాచుపల్లి అండి, ఆపోజిట్ వాసవి అర్బన్ ముందే ఉంటుంది. మీకు ఎక్కడైతే జూమ్ చేసి చూపిస్తున్నా ఇది వచ్చేసి వాసవి అర్బన్ గేటెడ్ కమ్యూనిటీ అండి. దీనికి ఆపోజిట్లోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే మనకి లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీకి ఎమ్యూనిటీస్ కనుక చూసుకున్నట్టయితే car parking, lift, C C T V camera, Manjeera water provision, generator backup, three phase electricity, rain water harvesting అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి సూపర్ మార్కెట్స్, గ్రాసరీ స్టోర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. టూ హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్కి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్ కాల్ చేయండి. అండ్ అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. అండ్ అలాగే మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని అమ్మాలి అనుకున్నా కూడా మా ఛానల్ని సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకొని మీకు వీడియోని అయితే మేము ప్రమోట్ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా మంచి రెస్పాన్స్ అనేది వస్తుందండి కేవలం నార్మల్ వీడియో ప్రమోషన్ ఛార్జెస్కి. ఓకే అండి, thank you for watching video.